సో హాస్పిటల్లో ఉన్నాను. ఈరోజు వచ్చేసి సండే మార్నింగ్ మార్నింగే వచ్చేసాము సెవెన్ థర్టీకి అట్లా. ఎందుకంటే ఫాస్టింగ్ బ్లడ్ టెస్ట్, మళ్ళీ టిఫిన్ తిన్నాక వన్ అండ్ హాఫ్ అవర్కి బ్లడ్ టెస్ట్ ఇవ్వాలి. సో మార్నింగ్ అయితే బ్లడ్ ఇచ్చేసాను. అవి నేను పాప వచ్చాము, టిఫిన్ తిన్నాము. మళ్ళీ వన్ అండ్ హాఫ్ అవర్కి ఇవ్వాలి. ఇప్పుడు టెన్ అవుతుంది, టెన్ థర్టీకి ఇవ్వాలి. అయితే నైట్ బస్ ఎక్కి వచ్చారు మమ్మీ, డాడీ, తమ్ముడు. అంటే కరెక్ట్గా డెలివరీ రోజు వచ్చారనమాట. ఇప్పుడు టెన్ థర్టీకి బ్లడ్ ఇచ్చేసాక ఇంటికి వెళ్ళిపోతాను. మళ్ళీ ఈవినింగ్ వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయిపోతాను. అయితే ఇరవయో తారీఖు నుంచి జలుబు ఉంది. ఇరవై ఒకటికి హాస్పిటల్కి వచ్చాను. త్రీ డేస్కి ఒక మెడిసిన్ ఇచ్చారు జలుబుకి, అయినా తగ్గలేదు. వేరే డాక్టర్ జాయిన్ అవ్వమన్నారు చెప్పాను కదా. మళ్ళా పెద్ద మేడంని అడిగితే వేరే ట్యాబ్లెట్ ఇచ్చారు. నిన్న రెండు వేసుకున్నాను, తగ్గిందా తగ్గలేదా అర్థం కావట్లా. అంటే అప్పుడప్పుడు డ్రైగా ఉంటుంది, అప్పుడప్పుడు మళ్ళీ తుమ్ములు వస్తున్నాయి, మళ్ళీ చీమిడి వస్తుంది. నాప్కిన్ నాప్కిన్లు పక్కన పెట్టుకునే ఉన్నాను. ఇంకా వేసుకుంటున్నా మెడిసిన్. ఈరోజు కూడా రెండు వేసుకుంటాను. ఇంకా రేపు మార్నింగే డెలివరీ సిజేరియన్, దానికోసం ఇప్పుడు బ్లడ్ టెస్ట్ ఇస్తున్నా. ఇక జలుబు ఉన్నా కూడా చేసేస్తారేమో సిజేరియన్ అనుకుంటున్నా, అది ప్రాబ్లం కాకపోవచ్చు అనుకుంటున్నా. మరి ఇన్ని రోజులు బట్టి తగ్గంది ఇప్పుడు తగ్గిపోద్దా రేపు పొద్దున్న కల్లా, అర్థం కావట్లేదు. సో పొద్దున్న వచ్చారు కదా. ఎప్పుడు మా నాన్న ఒక్కడే హైదరాబాద్ వచ్చినప్పుడు కింద కాళ్ళు కడుక్కునే పైకి వస్తాడు. రాత్రి మా ఆయనకి చెప్పాను, మా గేటు ఎంట్రీలో సంపు ఉంటుంది, ఆ సంపులో వాటరే మేము తాగుతాం. ఆ సంపు మీద కాళ్ళు కడుక్కుంటే మరి కాళ్ళు కడుక్కున్న మట్టి నీళ్ళంతా సంపులోకి వెళ్తాయి కదా, అందుకని బాత్రూంలో అయినా లేదా గేటు బయట అయినా కడగమని రాత్రి చెప్పా. పొద్దున్న సిక్స్ సిక్స్ థర్టీకి ఏమో వచ్చి సిక్స్ సిక్స్ థర్టీలోపు వచ్చారు. అవికి చెప్పి పంపించా. గేటు తీశారు, జప్పని వచ్చేసారు మా తమ్ముడు మా డాడీ. అదేంటి తేజ కాలు కడుక్కున్నారంటే లేదు అన్నాడు. మా అయ్య కూడా మా తమ్ముడు వెనకాలే వచ్చేసాడు, నా వైపు చూడలేదు, అసలు నాతో మాట్లాడలేదు. పైన బెడ్రూమ్కి వెళ్ళిపోయాడు. అంటే విజయవాడలో కూడా మాట్లాడలేదు, ఇక్కడ కూడా మాట్లాడట్లేడు అనమాట. తర్వాత మా మమ్మీ కింద వాష్రూమ్కి వెళ్ళి వచ్చింది. వాళ్ళిద్దరూ కాలు కడుక్కోకుండా వచ్చారని చెప్పాను. అయినా కూడా ఏం మాట్లాడలేదు. ఆవిడకి కూడా ఇష్టం లేదు రావడం. కాకపోతే చుట్టాలు ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళందరూ అడుగుతారు కదా, అదేంటి డెలివరీ ఉంది మీరు వెళ్ళలేదు ఇక్కడే ఉన్నారని. అందుకే ఏదో వాళ్ళందరి కోసం ఏదో అలా నామమాత్రంగా రెండు రోజులు ఉండి వెళ్ళిపోతే అయిపోద్ది. పొద్దున్న వచ్చి కూడా కిందకి రాలేదు. మా తమ్ముడు ముందే చెప్పేస్తున్నాడు, నైట్ అంటే బస్సులో నిద్ర లేదంట, అందుకని ఇప్పుడు రెస్ట్ తీసుకుంటారంట వాళ్ళిద్దరూ. బస్సులో నిద్ర లేదు అంటే మరి జనరల్ ట్రైన్ ఎక్కి చుట్టాలకి వెళ్ళినప్పుడు అంత ఏమైనా నిద్ర ఉంటుందా? అయినా యాక్టివ్గా వాళ్ళందరితో ఉండట్లేదా? మా దగ్గరికి వస్తున్నావని. ఇంకా మా ఆయనే ఇల్లు ఊడ్చుకున్నాడు, ఇప్పుడు మా ఆయనే అన్ని పనులు చేసుకోవాలి. వాళ్ళు వచ్చినా కూడా ఏమీ యూజ్ ఉండదు.
ఇంకేంటంటే వీడే మా తమ్ముడే పాలు కాసాడు, టిఫిన్లు తెచ్చిపెట్టాడు వాళ్ళకి, అన్నీ చేశాడు. ఎప్పటికప్పుడు చెప్పేసుకోవాలి నేను, ఎందుకంటే మళ్ళీ తర్వాత నాకు గుర్తుండదు. ఎందుకంటే రోజుకి ఎన్నో వాళ్ళు నాకు బాధ పెట్టే పనులు చేస్తూ ఉంటారు కదా. అసలు ఇష్టం లేదు, మా అయ్యకి ఇష్టం లేదు, మా అమ్మకి ఇష్టం లేదు, మా తమ్ముడు కూడా ఏంటంటే ఇంకా మళ్ళీ నేను అంటాననేసి వచ్చాడు. ఇంకా ఈ హాస్పిటల్కి బ్లడ్ ఇవ్వడానికి టైం అవుతుంటే ఇంకా మేము వస్తామంటే తేజనేమో రానన్నాడు, ఇంట్లోనే ఉంటాను రానన్నాడు. పాపేమో నేను తేజతో ఉంటాను అంటుంది. ఇప్పుడు ఆడపిల్లని మగపిల్లడి దగ్గర మనం ఎలాగా వదిలేసి వచ్చేస్తాము ఇంట్లో, నేను వద్దన్నాను. పాపేమో ఏడుస్తుంటే ఇంకా అవి తిట్టాడు. అవి తిట్టేసరికి ఇంకా టెడ్డిగాడు ఫుల్ సోకండాలు పెట్టుకుని ఎక్కెక్కి ఏడుస్తున్నాడు. ఇప్పుడు ఎవరి మీద కోపం వాళ్ళ మీద చూపించాలి, వాళ్ళ కోసం పిల్లని ఏడిపించడం నాకు నచ్చలేదు. ఇంకా టెడ్డి బాగా ఏడుస్తా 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 ఉంది. ఇంకా అయినా కూడా వాడు రాలేడు, హాస్పిటల్కి వస్తానని కూడా అనలేడు. ఇంకా వాడు పైకి వెళ్ళాడు బ్రష్ చేసుకుంటా. ఇంకా మేము టెడ్డీని బలవంతంగా లాక్కొచ్చాం. ఇంకా టెడ్డీ ఏమో ఫుల్ ఏడుస్తూ ఉంది. ఇంకా మేము వచ్చేసాం హాస్పిటల్కి వచ్చి బ్లడ్ ఇచ్చిన అరగంటకి ఫోన్ చేశాడు, ఎక్కడున్నారంటే హాస్పిటల్ అంటే టెడ్డీ ఏడుస్తుంది బాగా అంటే ఇంకా అప్పుడు వచ్చాడు. ఇంకేమో టెడ్డీ ఏమో ఆడుకుంటుంది. చిన్నపిల్లలకి ఏం తెలుసు, ఏదో రాక రాక వచ్చారు ఆడుకుంటుంది, వాడు అర్థం చేసుకోవాలి కదా. ఈవినింగ్ ఏ టైంకి రావాలి హాస్పిటల్కి, ఒక్కొక్కరు ఒక్కో టైం చెప్తున్నారు. ఒకరు ఫోర్ అన్నారంట, ఒకరు ఎయిట్ అన్నారంట, ఒకరు సిక్స్, ఏం అర్థం కావట్లే. ఇప్పుడేంటి ఇంకా నైట్ అంతా ఏం తినకూడదు అనుకుంటా, ఫుడ్ కానీ ఈవెన్ వాటర్ కూడా తాగకూడదు అనుకుంటా. అయితే రేపు చాలా సిజేరియన్స్ ఉన్నట్టున్నాయి, నాది నెంబర్ టూ అనేసి అవి అంటున్నాడు. మరి అంటే మరి ఎర్లీగా చేస్తారా లేకపోతే ఎనిమిది పదింటికి చేస్తారా ఏమో తెలియదు. వెదర్ అయితే చల్లగా ఉంది, బాగుంది. ఆల్మోస్ట్ అన్నీ సర్ది పెట్టేశాను, బట్టలు, ప్యాంటీసు, బ్రాసు, ప్యాడ్సు, హగ్గీసు, బేబీ బట్టలు, ఇంకా కొన్ని కొన్ని పెట్టాలి. అవి అవి పెట్టాలి, పెట్టమంటే ఆయన పెట్టాలి. ఆయన ఏంటో తర్వాత తర్వాత అంటాడు, ఇంకా తర్వాత ఎప్పుడైతుంది నాకు అర్థం కావట్లేదు. సో రేపు ఈ టయానికల్లా బేబీ ఉంటుంది చేతిలో, boy or girl I don't know. And నా విష్ ఒకటే, బేబీ ఇక్కడ నేను హాస్పిటల్లో ఫోర్ డేస్ ఉంటా కదా, నాతో పాటే ఉంటే బాగుండు. మళ్ళీ మధ్యలో రెయిన్బోకి తీసుకెళ్ళిపోవడం, బేబీకి ఏదో ప్రాబ్లం అంటే ముందే చెప్పారు కదా హార్ట్ ప్రాబ్లం అని, అలా కాకుండా నా దగ్గరే ఉంచితే బాగుంటుంది. నేనని కాదు, ఏ మదర్ అయినా బేబీ మదర్తోనే ఉంటే మదర్ హ్యాపీగా ఉంటుంది కదా. అది పొద్దున బ్లడ్ తీసినప్పుడు ఇంకా ఇచ్చాము, ఇంకా రిపోర్ట్ కూడా తీసేసుకుంటాం ఇంకా.